హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో పిల్లలకు ఎంతో ఫేవరెట్ అయిన పన్నీర్ రోల్ని చూపిస్తున్నానండి. పన్నీర్ రోల్ అంటే ఇంట్లో చేయాలి అంటే అందరికీ కొంచెం కష్టంగా ఫీల్ అవుతారు కదా, అలాంటి వాళ్ళు చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి. ఇంట్లో చేసుకున్నవైతే ఒకటికి రెండు ఎక్కువే తినేస్తారు పిల్లలు, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. మరి ముందుగా నేను ఇక్కడ 200 గ్రామ్స్ paneer తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇంట్లో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బయట తీసుకొచ్చిన దాంతో చూపిస్తున్నాను. మన ఛానల్లో పన్నీర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా ఉందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు ఈ పన్నీర్ని ఒక 2-3 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే మనం బయట నుంచి తెచ్చుకున్నాం కాబట్టి ఇలా కడుక్కోవాలండి. అదే ఇంట్లో చేసుకున్నదైతే ఇంత కడగాల్సిన పని ఉండదు. నిమ్మరసం వేస్తారు కదా, వెనిగరు నిమ్మరసము అలాంటిదంతా స్మెల్ పోవడానికి ఇలా కడుక్కున్నాక ఇప్పుడు దీన్ని మనము స్లైసెస్గా కట్ చేసుకోవాలి. మీరు రోల్లో ఏ విధంగా పెట్టాలనుకుంటున్నారో అలా కట్ చేసుకోండి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సన్నగా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న క్యూబ్స్ని ఇలా ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ వీటిని పక్కన పెట్టేసుకొని వీటి మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ముందుగా నేను మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్లేట్లోకి తీసుకున్నానని మీకు చూపించడం కోసం ఇక్కడ దీనికి నేను ఒక పావు కప్పు పెరుగు తీసుకున్నాను. అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి అయితే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఉప్పు, కారం, పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతేనండి, వేరే ఏమీ అవసరం లేదు. ఇవి అయితే ఎవరింట్లో అయినా ఉంటాయి కదా, చాలా ఈజీగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి వీటితో చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలంతా పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీటన్నిటిని కలుపుకున్నాక మీరు ఇక్కడ కావాలంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. రెడ్ కలర్ వేసుకోవచ్చు, కొంచెం రెడ్గా కనిపించడం కోసము. నేనైతే వేయట్లేదు. ఇప్పుడు దీంట్లోకి మనము స్లైసెస్గా కట్ చేసుకున్నవి ఉన్నాయి కదా పన్నీర్ ముక్కల్ని వేసేసుకొని పన్నీర్ ముక్కలకు మసాలా అంతా బాగా పట్టేలాగా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక 30 నిమిషాల పక్కన పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఈ మసాలా అంతా పన్నీర్ ముక్కలకి పడుతుంది కాబట్టి ఒక 30 నిమిషాల పాటు రెస్ట్ ఇద్దాం. 30 నిమిషాల తర్వాత చూడండి, మసాలా అంతా పన్నీర్లో బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు వీటి నుంచి ఓన్లీ పన్నీర్ని మాత్రమే సపరేట్ చేసుకోవాలి ప్లేట్లోకి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం పన్నీర్ ముక్కల్ని తీసుకొని దాంట్లో మిగిలిన మసాలా ఉంటుంది కదా, దాంట్లోకి ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలు పక్కన పెట్టేసుకొని మనం ఆ వెజిటేబుల్స్ కట్ చేసుకుంటాం కదా, వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ క్యారెట్, క్యాబేజ్, క్యాప్సికమ్ ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నానండి సన్నగా. వెజిటేబుల్స్ ఇవే అని కాదండి, మీ దగ్గర బీన్స్ ఉంటే బీన్స్ కూడా వేసుకోవచ్చు, క్యాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, ఏవి ఉంటే అవి వేసుకోవచ్చు.
క్యాబేజ్, క్యారెట్ అనేది ఎవరి దగ్గరైనా ఉంటుందండి. ఉల్లిపాయ కూడా. మెయిన్ ఇందులో క్యాప్సికమ్ అయితే కంపల్సరీగా ఉండేలాగా చూసుకోండి. నేనైతే ఇక్కడ ఓన్లీ క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, క్యాబేజ్తోనే చేస్తున్నాను. వీటన్నిటి మసాలా బాగా పట్టించాక ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్ తీసుకోవాలండి. దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోవాలి. దీంట్లో ఇప్పుడు paneer ముక్కలు వేసుకోవాలి. paneer ముక్కల్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం ఉడికి అలాగే లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతాయి అన్నమాట, రెడ్ కలర్లోకి వస్తాయి. అలా వచ్చే వరకు మనము లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. ఒక 3 నుంచి 5 నిమిషాల టైం పడుతుందండి. కలుపుతూ ఉడికించుకుంటే మనకు తెలిసిపోతుంది. అవి వేగితే మధ్య మధ్యలో ఇలా ప్యాన్తోనే కలుపుకున్నా పర్వాలేదు. ఒకవేళ మీకు విరుగుతాయి అనుకుంటే చూడండి ఇలా అవ్వాలన్నమాట. ఆయిల్ మొత్తం అబ్జర్వ్ చేసేసి మసాలా అంతా paneer ముక్కలకు పట్టి లైట్గా కలర్ కూడా చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి నేను ఆయిల్ కూడా ఏం వేయట్లేదండి, డైరెక్ట్గా ఈ కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా వీటిని వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే ఒక 2 నుంచి 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఇవి ఎక్కువ కుక్ అవ్వని అవసరం లేదు, కొంచెం పచ్చిగానే ఉండాలి కాబట్టి ఒక 25 to 30% cook అయితే సరిపోతుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఆ మసాలా అంతా వాటికి పట్టాలి కాబట్టి మసాలా అంతా వాటికి పట్టాక అవి కొంచెం క్రిస్పీగా టేస్టీగా కూడా తయారవుతాయండి. సో అందుకని ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ చూడండి ఇవి దాదాపుగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. నెక్స్ట్ నేను ఇక్కడ చపాతీలు ఆల్రెడీ ప్రిపేర్ చేసుకునే చూపిస్తున్నానండి. చపాతీల వీడియో మన ఛానల్లో ఉంది, మీరు కావాలంటే చెక్ చేయండి. అందుకని నేను చపాతీ ప్రాసెస్ చూపించలేను, డైరెక్ట్గా ఉన్నవి చూపిస్తున్నాను. పెట్టుకోవడానికి లెంతీ అవుతుంది వీడియో, మన ఛానల్లో ఆల్రెడీ వీడియో ఉంది కాబట్టి. నెక్స్ట్ దీనికి టమాటా సాస్ అలాగే మైనీస్ తీసుకున్నాను. ఈ రెండు కంపల్సరీగా తీసుకోండి, ఎక్కడైనా దొరుకుతాయి మనకు అవి. కర్రీ ప్రిపేర్ చేసుకున్నాము, paneer ముక్కలు కూడా రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ మనము రోల్ని చేసుకోవడమే. చపాతీని ఒక్కొక్కటిగా తీసుకొని రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక ప్లేట్ తీసుకొని దాంట్లోకి చపాతీ వేసుకోవాలి. ఇలా చపాతీ వేసుకొని ముందుగా నేను ఇక్కడ టమాటా సాస్ అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే మైనీస్ టమాటా సాస్ రెండు కలిపి కూడా అప్లై చేసుకోవచ్చండి. నేను ఇక్కడ సపరేట్ సపరేట్గా చూపిస్తున్నాను. ఫస్ట్ టమాటా కెచప్ని అప్లై చేస్తున్నాను. ఇలా చపాతీ మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్నాక మీరు కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ చేసుకోండి, ఇష్టం లేని వాళ్ళైతే కొంచెం తక్కువ చేసుకోండి. మీరు తినేదాన్ని బట్టి వీటిని అప్లై చేసుకోండి, మైనీస్ కానీ సాస్ కానీ. ఇలా కంప్లీట్గా అప్లై చేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ మనం దీంట్లోకి కర్రీని పెట్టుకోవాలి. కర్రీని కూడా మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెట్టుకోవాలండి. మధ్యలోకి ఇలా పొడుగ్గా పెట్టుకోవాలి, చపాతీ అంతా పెట్టొద్దు. నెక్స్ట్ వీటిపైన paneer ముక్కలు పెట్టుకోవాలి. మీరు కావాలంటే ఇలా paneer పెట్టుకున్నాక మళ్ళీ మైనీస్ కానీ సాస్ కానీ వేసుకోవచ్చు, రెండు వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు. ఇలా ఫోల్డ్ చేసే విధానం కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. మనం ఎలాంటి పిన్ను పెట్టకుండా మనకు చపాతీ అనేది విడిపోకుండా నీట్గా ఉంటుంది. మీరు స్కూల్కి లంచ్ బాక్స్కి పెట్టాలనుకుంటే మాత్రం టూత్ పిక్ కుచ్చి పెట్టేశారనుకోండి, అస్సలు పోదు, పిల్లలు ఎంతో ఇంట్రెస్ట్గా తింటారు. రెడీ అయిపోయింది కదా, దీన్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక చపాతీ కూడా చూపిస్తాను చూడండి ఎలా రోల్ చేసుకోవాలనేది.
దీనికి కూడా సేమ్ టమాటా సాసు అలాగే మైనీస్ కూడా అప్లై చేసుకోవాలి. పిల్లలు స్కూల్కి పెట్టారనుకోండి అసలు వదిలిపెట్టకుండా తినేసి వస్తారు. లేదంటే స్కూల్ నుంచి వచ్చేసరికి సాయంత్రం పూట చేసి పెట్టినా హ్యాపీగా తినేస్తారు. మనకైతే నైట్ ఫుడ్ లైట్గా తింటాము, డైట్ చేసే వాళ్ళకైతే ఇలాంటిది ఒక చపాతీ రోల్ తిన్నారంటే సరిపోతుందండి. ఇది బయట కొనాలంటే కాస్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంట్లోనే చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు దీనిపైన టమాటా సాస్ వేస్తున్నానండి. ఇలా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా నచ్చితే అలా. దీన్ని చేయడం పెద్ద కష్టమేం కాదండి. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు మనం ఇంట్లో ఉన్న వాటితోనే. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి మీ పిల్లలకు చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. నాకైతే ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్కి ఒక 5-6 వచ్చాయండి. బయట కొనాలంటే కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఒక్కటి తెచ్చుకొని ఇంట్లో చేసుకున్నాం అనుకో, ఇంట్లో అందరం ఈజీగా తినేస్తాము. కాబట్టి ఈసారి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుతాం.